వార్డు శివన్న నగర్ కి రావడం జరిగింది. ఇక్కడ చాలామంది వీవర్స్ ఉన్నారు. ఈ వీవర్స్కి వర్షాకాలంలో ప్రతి సంవత్సరం కూడా వీళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి. మగ్గంలోనే నీళ్ళు వచ్చేస్తాయి. ఇలా నీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి చాలా టెక్నికల్గా కూడా వాళ్ళకి చాలా ఇబ్బందులు వచ్చి మగ్గం సరిగ్గా వేసుకోలేరు. ఆ పీరియడ్ అంతా కూడా వాళ్ళకి ఉపాధి ఉండదు, వాళ్ళకి చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ వాళ్ళ కష్టాలు అసలు ఏంటి అని తెలుసుకుందామని ఈరోజు వార్డ్ విజిట్కి రావడం జరిగింది. ప్రతి ఒక్కరితో మాట్లాడుతుంటే వాళ్ళు చెప్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. వైఎస్ఆర్ గవర్నమెంట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న సీఎంగా ఉన్నప్పుడు ఆ గవర్నమెంట్లో వాళ్ళకి కనీసం 24,000 రూపాయలు సంవత్సరానికి వచ్చేది. అలాగే చాలా సౌకర్యాలు వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా దొరికేవి. ఇప్పుడు వాళ్ళకి ఎటువంటి సహాయం లేదు. ఈ మొన్న చేనేత దినోత్సవం రోజు కూడా చెప్పడం జరిగింది ఇస్తామని. అదే అడిగాం, మీకు ఏమన్నా వస్తున్నాయా, మరి అనౌన్స్ చేశారు కదా, పోనీ మీకు అఫీషియల్గా ఏమన్నా వచ్చి మీకు ఇంటికి వచ్చి చెప్పడం జరిగిందా, మీకు ఇలా వస్తుంది నెలకి ఇంత, అంటే సంవత్సరానికి ఆదాయం కానివ్వండి, కరెంట్ యూనిట్స్ ఏవైతే అనౌన్స్ చేశారో అవన్నీ ఏమైనా వస్తున్నాయంటే మాకు ఇంతవరకు ఎటువంటిది లేదు. ఈ వర్షాకాలంలో పాపం వాళ్ళకి ఈ మగ్గం నేసుకోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉండి వాళ్ళకి పూటలు కూడా పూట గడవడం కూడా చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఇందాక ఒక మహిళని అడిగితే ఒక మగ్గం పైన వర్షాకాలంలో వాళ్ళు మామూలుగా వారం రోజుల్లో వేసుకునేది వర్షాకాలంలో ఒక డబల్ అంటే 15 రోజులు అవుతుంది. అంటే వాళ్ళకి 15 రోజులకి కూలీ 2,000 రూపాయలు, కొందరికి 2,200, కొందరికి 2,500, అలా వేరువేరుగా 2,000 రూపాయలు 15 రోజుల కంటే వాళ్ళకి నెలకి 4,000 రూపాయలు. 4,000 రూపాయలలో వాళ్ళ ఇంటిల్లి పాది వాళ్ళ జీవనం గడవాలి అంటే ఎంత పరిస్థితి ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. 4,000లో ఏ విధంగా వాళ్ళకి గడుస్తుంది? వర్షాకాలం కాకుండా మామూలుగా ఉన్నప్పుడు ఒక 8,000 ఎక్కువ వస్తాయేమో, 8,000 వస్తాయి. ఇప్పుడు వర్షాకాలం అయ్యేసరికి చాలా ఇబ్బంది. దాంతోపాటు నిమ్ము పట్టినప్పుడు అది ఏదైతే వీవ్ చేస్తారో అవన్నీ కూడా టైట్ అయిపోయి వాళ్ళకి ఆ నిమ్ముకి సరిగ్గా రన్ కాదు. అదే అది ఏదైతే అది ఉంటుందో దారాన్ని, ఆ దారం వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది దాన్ని చేయడానికని. నిజంగా వాళ్ళ కష్టాలు చూస్తుంటే మటుకు చాలా బాధగా ఉంది. ఏ విధంగా మేం సహాయపడగలుగుతామా అనేసి వాళ్ళది రావడం జరిగింది. పోనీ ఈ మగ్గాలు, స్టాండ్ మగ్గాలు ఏమన్నా వాళ్ళకి ఆధారంగా మనం చేస్తే ఏదైనా ఆధారం ఉంటుందా అంటే వాళ్ళ ఇల్లులు కూడా పాపం చాలా చిన్నగా ఉన్నాయి. ఆ స్టాండ్ మగ్గం వేస్తే కూడా వాళ్ళ స్టాండ్ మగ్గం ఆ ఇంటికి సరిపోదు. సో వాళ్ళకి చాలా అసలు గవర్నమెంట్ సీరియస్గా ఆలోచించి ఇలాంటి ప్రాంతాలలో ఎక్కడైతే చాలా ఇబ్బందిగా ఉందో ఆ ప్రాంతాలలో డెఫినెట్లీ స్పెషల్ ఫోకస్ పెట్టి వీళ్ళకి ఆర్థికంగా ఆదుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. తప్పకుండా వీళ్ళకి ఆర్థిక సహాయం అందించాలి. మా తరఫున కూడా ఏ విధంగా వీళ్ళకి సహాయం చేయగలుగుతాం, ఏ విధంగా ముందుకు వెళ్దాం, వాళ్ళ సలహాలు తీసుకొని వాళ్ళకి పోనీ వాళ్ళకి ఏమైనా సిమెంట్ చేసిద్దామా లేకపోతే ఏదైనా చేసిద్దామా చిన్న చిన్నగా అని అంటే కూడా ఏది కాంక్రీట్గా ఏ ఐడియా కూడా వాళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు. బట్ డెఫినెట్లీ ఇటువంటి సమస్యలకి ఏ విధంగా పరిష్కారం ఉంటుందో కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళతోటి సలహాలు తీసుకొని వాళ్ళకి పర్మనెంట్ సొల్యూషన్ ఇలాంటివి ఏమైనా ఉండే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తాము. కానీ ఇండివిజువల్గా ఒక పర్సన్ ఎవరైనా సహాయం చేయాలంటే కూడా కొంతవరకే చేయగలుగుతాం. కానీ ఇలాంటి వాళ్ళు ఎన్నో వేల మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ సహాయం చేయాలంటే గవర్నమెంట్ తప్పకుండా గవర్నమెంటే వీటిని తీసుకోవాలి. తీసుకొని వీళ్ళందరికీ కూడా ఏదైనా ఒక ఆధారం చూపించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.